నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం మా స్వప్న మేడం గారు.
గురుగారు, మనం చేస్తున్న ఈ తాళపత్ర గ్రంథ రహస్యాలు అయితే సక్సెస్ఫుల్గా సాగుతుంది గురుగారు. చాలా మంది ఏంటంటే మీరు మంత్రాన్ని ఇలా ఫ్రీగా తెలియజేస్తాం అనేది చాలా బాగుంది అని చెప్పి మాకున్న ప్రతి సమస్యకి చాలా తేలిక పరిష్కారం చెప్తున్నారు అని కామెంట్ చేస్తూ వస్తున్నారు.
హ్మ్.
అలాగే కాల్స్ కూడా చాలా వస్తున్నాయి మనకి.
హ్మ్.
అంటే రకరకాల సమస్యలు ఉన్న వాళ్ళు మనకి కాంటాక్ట్ అవుతూ వస్తున్నారు.
అదే అమ్మా. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి అందం గురించి గురుగారు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఏంటంటే జాబ్స్కి వెళ్ళిన ఇంటర్వ్యూస్లో కాన్ఫిడెంట్గా ఉండాలి అన్నా కూడా అందం అనేది కూడా ఒక ఇంపార్టెంట్ దీని కింద ఫ్యాక్టర్ కింద కన్సిడర్ చేస్తూ వస్తున్నారు.
హ్మ్. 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 అవును. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
సో అందుకని ఆడవాళ్ళు అవనియండి, మగవాళ్ళు అవనియండి, అందమైన మొహం ఉండాలి, అలా మొహంలో ఒక తేజస్సు ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
సో దానికి తగ్గట్టు మీరు మంత్రంతో కూడా మనం అలాంటి సాధన చేయొచ్చు అని మీరు ఇంతకు ముందర తెలియజేశారు.
హ్మ్. అవును. హ్మ్.
సో అందుకే నేను ఈ సమస్య గురించి అడుగుతున్నాను గురుగారు.
హ్మ్.
ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఒకసారి ఏదైనా మంత్రాన్ని తెలియజేస్తారా?
తప్పకుండా. తప్పకుండా అమ్మా. మన మంత్రం నువ్వు స్టార్ట్ చేసినటువంటి ఈ అధర్వణ ఈ యొక్క తాళపత్ర గ్రంథ రహస్యాల కార్యక్రమంలో ఒక వ్యక్తి నేను ఈ షార్ట్ టైంలో నలభై ఒక్క రోజు చేసి నేను లబ్ధి పొందాను గురువు గారు, నా అప్పులు తీరినాయండి అని ఒక వ్యక్తి చేసినప్పుడు నాకు చాలా సంతోషం కలిగింది.
అవును.
అలాగే ఈ అందం ఎవరికి కావాలండి అందం అంటారు, కానీ కావాల్సిందే అందం ఇప్పుడు అంటారు అందరూ.
అవును, బయటకు చెప్పరు కానీ అందరికీ అందం కావాలని కంపల్సరీ ఉంటుంది.
మరి అద్దం ముందు ఎందుకమ్మా దూకుంటారు మగవాళ్ళు కూడా? జేబుల్లో అద్దాలు ఎందుకు పెట్టుకుంటారు? దువ్వెనలు ఎందుకు పెట్టుకుంటారు? అద్దాలు ఆడవాళ్ళేమో పర్సల్లో అద్దాలు, మగవాళ్ళు జేబుల్లో దువ్వెనలు ఎందుకు మరి అందం మీద ఇది లేనప్పుడు? అందము చందము అంటాము. ఎందుకనంటే అందము లక్ష్మీ స్వరూపము.
అవును.
అందువలన సినిమా యాక్టర్లే కాకుండా, యాంకరింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళే కాకుండా, మీడియా రంగంలోనే ఉన్న వాళ్ళు కాకుండా ఈ రోజున వాళ్ళు మాత్రమే మేకప్లు వేసుకునేవారు. కానీ ఇప్పుడు
అదే ముఖ్యంగా ఇక్కడ ఒకటి ఏంటంటే అందం అంటే కేవలం తెల్లగా ఉంటాం అనుకుంటారు, అది అందం కాదు.
అది కాదు, తేజస్ అది అదే అదే
ఫేస్ లో అట్రాక్షన్, తేజస్సు ఉండాలి. సో ఆ తేజస్సు పెరగటానికి మంత్ర సాధన.
అది ఎగ్జాక్ట్లీ.
అవును గురుగారు.
ఇప్పుడు అందరూ వరలక్ష్మి వ్రతానికి కూడా మేకప్లు వేసుకెళ్తున్నారు కాబట్టి అది కామన్ ఇంకా అందం. తర్వాత ముఖంలో మీరు అన్నట్టుగా నల్లగా ఉన్న కళ ఉండాలంటారు. ఆ కళ కోసం నాకు నేను అప్సరస సాధన చెప్పాను. రంభా సాధన, ఊర్వశి సాధన, తిలోత్తమ సాధన, మేనక సాధన, అప్సరస సాధనలు కూడా ఉన్నాయి.
ఆహా.
అయితే ఈ ఇది చూసి ఒక మేస్త్రి గారు ఒక ఆయన, ఇదేంటండి వాళ్ళు ఇంద్రుడి దగ్గర డ్యాన్సర్లు కదండి, వాళ్ళని పూజ చేయమంటారు ఏంటండి అన్నారు. అది ముందు నాయన అని చెప్పి అప్సరస విద్య అని ఉంటుందన్నమాట. అయితే నేను ఆ అప్సరస సాధన మా గురువుగారు చెప్పినప్పుడు నేను ఆ సాధన చేసినప్పుడు సాక్షాత్తు తిలోత్తమే నాకు పలికిందమ్మా. ఒక అమ్మాయి వచ్చింది, ఇదే పంజాగుట్ట అక్కడ ఉన్నటువంటి పైన షా షాపింగ్ మాల్ పైన వచ్చి, గురుగారు నాకు అందము, నేను ఆమె వయసు యాభై సంవత్సరాలు వచ్చేసింది.
హ్మ్.
ఏమంటదంటే, గురుగారు నేను తిలోత్తమ సాధన చేస్తానండి, నేను చిన్నగా అయిపోవాలా, పదహారు సంవత్సరాలు తిలోత్తమలాగా అయిపోవాలా, తిలోత్తమ అందం రావాలా, తిలోత్తమ ఎనర్జీస్ రావాలా, తిలోత్తమకున్న శక్తులు రావాలా అంది. ఇదేంట్రా బాబు ఇలా అడుగుతుందని, అసలు ఏమైందమ్మా అంటే, దక్షిణామూర్తి అని ఒకడు కూకట్పల్లిలో ఉన్నాడు, అతను కూడా నాకు తెలుసులే, ఎనభై ఐదు సంవత్సరాల వయసు, అతను కామాఖ్య టెంపుల్ కని తీసుకెళ్ళి నన్ను ఇరవై లక్షలు మోసం చేశాడండి అన్నారు. సరే అది వదిలేసయ్యి, ఇప్పుడు తిలోత్తమ సాధన నువ్వు చేయాలి కదా అంటే ఆ తేజస్సు ఆ ఓజస్సు, ఆ అమ్మాయి యొక్క శ్రద్ధ నాకు నచ్చింది.
ఓకే.
అలా చాలామంది ఉంటారనమాట.
హ్మ్.
సక్సెస్ కాలేమేమో అనుకుంటారు, సక్సెస్ అవుతాం. ఆ అమ్మాయి ఆ సాధన చేయడం వల్ల ముఖ వర్చస్తో ఇప్పుడు అరవై సంవత్సరాల వయసు వచ్చినా సరే మనకి ఆమె ఇప్పుడు నీతా అంబానీ ముఖం చూడండి ఎంత వర్చస్తో ఉంటుంది, అనురాధ పౌడ్వాల్, వీళ్ళందరూ ఎందుకు లిప్స్టిక్ల వల్ల కాదు, సాధన చేస్తారు వాళ్ళు, కాళీ సాధన, అప్సరస సాధన ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
సో అలా ఈ యొక్క అందానికి ఏంటంటే రంభా ఊర్వశి మనకు అప్సర సాధనలు ఉంటాయి.
ఓకే.
దాంతో సమానంగా వేద మంత్రోక్తంతో, వేద మంత్రంతో సామవేదంలో ఒక మంత్రం ఉందమ్మా.
హ్మ్.
ఆ మంత్రాన్ని కనుక నలభై ఒక్క రోజుల పాటు వీళ్ళు కనుక జపం చేసుకున్నట్లయితే నూట ఎనిమిది సార్లు చొప్పున డైలీ ముఖంలో తేజస్సు వస్తుంది, ఆరా పెరుగుతుంది, ఓజస్ అంటాం.
హ్మ్.
తర్వాత ఎక్కడ ఇంటర్వ్యూస్కి వెళ్ళినా సరే వాళ్ళ ఇంటర్వ్యూయర్స్ అటెన్షన్. ఇప్పుడు కొంతమందిని చూడగానే అబ్బా ఎంత అమాయకురాలి అమ్మాయి, అమాయకంగానే అవుతుంది అని అనుకుంటాం, కానీ మహా తెలివితేటలు ఉంటాయి.
హ్మ్.
అలా ఇన్నోసెంట్గా యాక్టింగ్ అనమాట. ఇప్పుడు ఇలాగా ఏం తెలియని వాళ్ళగా యాక్టింగ్ చేస్తా చేసినట్టుగా అవతల వాళ్ళు మాయలో పడిపోయి యాదేవి సర్వభూతేషు మాయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః, మాయా రూపంలో వచ్చేసి వీళ్ళ ముఖంలో తేజస్సు ఇచ్చేసి ఆ ఉద్యోగం మనకు వచ్చేస్తుంది, ఆ ఛాన్స్ మనకు వచ్చేస్తుంది. ఆ మంత్రాన్ని చెప్పేస్తున్నాను నేను.
హ్మ్. ఓకే గురుగారు.
అగ్నిం తం మన్యే యో వసురస్తం యం యంతి ధేనవః అస్తమర్వంత అశవోస్తం నిత్యాసో వాజిన ఇషం స్తోతృభ్య ఆభర. ఇది మంత్రం. అగ్నిం తం మన్యే యో వసురస్థం యం యంతి ధేనవః అస్తమర్వంత అసవోస్తం నిత్యాసో వాజిన ఇషం స్తోతృభ్య ఆభర. ఈ మంత్రాన్ని కనుక డైలీ నమ్మకంతో చేసుకుంటే అందం రెట్టింపు అయిపోతుందమ్మా.
హ్మ్.
ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకు కూడా, అందరికీ కూడా. అండ్ ప్రతి పని కూడా అందంగా చేయగలుగుతారు.
హ్మ్.
వాడు మగాడ్రా బుజ్జి అంటాడు ఆ సినిమాలో మహేష్ బాబుని.
హ్మ్.
అంటే చేసే ప్రతి పని ఎంత ఎలా కొట్టాడురా ఆ స్తంభాలన్నీ, ఒక పొందికగా ఫైట్ చేసి పొందికగా కొట్టాడురా అంటాడు. అంటే ఆర్గనైజ్డ్గా మనం చేయగలుగుతాం ప్రతి పనిలో కూడా అందంగా చేసే నైపుణ్యం ఆ ఈ వేదమంత్రం సాక్షాత్తు శ్రీమన్నారాయణ మూర్తి అధిపతి, దానికి ఆయన ఇస్తాడమ్మా.
అవును గురుగారు. హ్మ్.
అది దానికోసం మనకి ముంబై నుంచి మ్యూజిక్ డైరెక్టర్ గారిని తీసుకొచ్చాం మనం, ఆదిత్యరామ్ గారిని.
ఓకే. హ్మ్.
ఆయన్ని ఎందుకనంటే ఈ మంత్రాన్ని పాట రూపంలో ఆయన చెప్పడంలో సిద్ధహస్తుడు, ప్రేక్షకులకి బాగుంటుంది, పాట రూపంలో కూడా చేసుకోవచ్చు, మళ్ళీ ఆయన దొరకడనమాట.
అవును. హ్మ్.
అందుకోసం మనం ఆయన చేత ఈ పాట పాడిద్దాం.
ఓకే గురుగారు.
ఓం
అగ్నిం తం మన్యే యో వసురస్తం యం యంతి ధేనవః అస్తమర్వం తాసవోస్తం నిత్యాసో వాజిన ఇషం స్తోతృభ్యా భర. ఓం అగ్నిం తం మన్యే యో వసురస్తం యం యంతి ధేనవః అస్తమర్వం తాసవోస్తం నిత్యాసో వాజిన ఇషం స్తోతృభ్య ఆభర.
చాలా బాగా పాట రూపంలో మాకు తెలియజేశారు గురుగారు. ఎంత బాగుందో, మీ స్వరం కూడా చాలా చాలా బాగుంది.
సామవేదం అంటేనే
Thank you.
అవును.
గానమమ్మ, పాటలు.
హ్మ్.
సామవేదం అంతా సంగీతం.
అదే గురుగారు.
అందువలన సంగీతం రూపంలోనే సామవేదం సాధన చేయాలి. ఇలా చేసే ఆంజనేయ స్వామి వారు ఆ యొక్క నారదుడి యొక్క గర్వాన్ని, ఆ తర్వాత గరుత్మంతుడి యొక్క గర్వాన్ని సామగానంలో పాటలు పాడి ఐసు ఐసు కొండ కూడా కరిగిపోద్ది, కొండలు కూడా కరిగిపోతాయి.
హ్మ్. ఓకే. హ్మ్. అవును.
సామవేదం అంటేనే సంగీతం అమ్మ.
అవును గురుగారు.
అందువలన సామవేద మంత్రాలంతా కూడా పాటలు పాడుతున్నట్టు ఉంటాయి.
హ్మ్.
గురుగారు చెప్తారు, ఆదిత్యరామ్ గారు, శిశుర్వేదం.
హ్మ్.
నెరగా ఆ శిశుర్వేతి పశుర్వేతి వేత్తి గానరసం ఫణిః వేతి గానరసం ఫణిః శిశుర్వేతి పశుర్వేతి వేతి గానరసం ఫణిః.
పిల్లలు పాడుతుండగా ఏడుస్తున్న పిల్లలు కూడా పాట విని నవ్వేస్తారు, ఆడిపేస్తారు.
హ్మ్. అవును గురుగారు.
పశువులు కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఫ్లూట్ వాయిస్తుంటే మానవులు కాదు పశువులు, క్రిమి కీటకాలు అన్నీ గో బృందావనంలో అలా వచ్చేసి ఆ స్వామి సంగీతం కొన్న పవర్ అది.
అవును. అవును గురుగారు.
సా వేదాలలోకెల్లా సామవేదగా మనం గానం చేసిన వాడు ఆంజనేయ స్వామి, నారద మహర్షి, వీళ్ళంతా తుంబురుడు, వీళ్ళంతా.
హ్మ్. హ్మ్. అవును.
అందువలన సామవేదంతో తొందరగా స్వామి ప్రసన్నమవుతాడు. కాబట్టి ఈ మంత్రంతో అందం అందరికి వచ్చేస్తుందమ్మా ఈ మంత్రం నమ్మకంతో చేసుకుంటే.
అదే గురుగారు. సో నిత్యం నూట ఎనిమిది సార్లు అలాగే నలభై ఒక్క రోజుల పాటు చేసుకోవాలంటారు.
అవునమ్మా.
సో విన్నారు కదండి, ఇదే ఇవాల్టి వీడియో. మీకు కనుక ఇంకా ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.